అసత్య ప్రచారంతో తమ మనోభావాలను దెబ్బతీశారని రేషన్ డీలర్ల సంఘం ఆరోపించింది. స్థానిక కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ తాము చాలీ చాలని కమిషన్తో రేషన్ డిపోలు నిర్వహిస్తున్నామని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రజలకు సరుకులను పంపిణీ చేస్తున్నామని అన్నారు. నిజాయితీగా పనిచేస్తున్న తమపై ఇలాంటి ఆరోపణలు చేయడం పట్ల వారు నిరసన వ్యక్తం చేశారు. రేషన్ మాఫియా అంటూ లేనిపోని అభూత కల్పనలు ప్రచారం చేయడం తగదని వారు పేర్కొన్నారు.
ప్రచార మాధ్యమాల్లో మా డీలర్లే మేము ఏదో వ్యాపారం తప్పుడు వ్యాపారం చేస్తున్నామని చెప్పి రావడం జరిగిందండి. అయితే మేమందరం కూడా మా డీలర్లు అందరం కూడా ప్రభుత్వం నిర్దేశించిన నియమ నిబంధనల ప్రకారమే మేము షాపులు రన్ చేస్తున్నామండి. కార్డుదారులకి ఏవైతే సరుకులు ఈ పాస్ యంత్రంలో వేలిముద్ర వేయించి వాళ్ళకి ఎంతైతే సరుకు వచ్చిందో ఆ సరుకుని కాటా మీద పెట్టి కాటాలో గెట్ వెయిట్ అనే ఒక ఆప్షన్ ఉంటుందండి. దాని ప్రకారమే మేము వాళ్ళకి ఇచ్చిన నిర్దేశించిన సరుకులన్నీ కూడా దాంట్లో వస్తున్నాయి. అదేవిధంగా వాళ్ళకి ఏ సరుకులు అయితే ఇచ్చామో ఆ సరుకులకు సంబంధించిన బిల్లుని కూడా వాళ్ళకి ఇస్తున్నామండి. ఆ విధంగా మా షాపులు మేము సక్రమంగానే నిర్వహించుకుంటున్నామండి. అయితే ఈ మధ్య వచ్చిన వార్తలను చూసి మేమందరం కలత చెంది ఇదేంటిది మనం ఏది చేయని దానికి మన మీద వస్తుందని చెప్పి ఉద్దేశంతో ఒకసారి అందరికీ తెలియపడదామని ఈ సమావేశానికి ఏర్పాటు చేసుకున్నామండి. అయితే మా డీలర్లందరం కూడా అనేక కష్ట నష్టాలకు ఓర్చుకుని మా షాపులు నిర్వహించుకుంటున్నాము. ముఖ్యంగా ఈ అరవై ఐదు సంవత్సరాల వయోవృద్ధులు, వికలాంగులు మరియు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసే సమయంలో మేమే స్వయంగా మూటలు వేసుకుని మోసుకెళ్ళి వాళ్ళందరికీ ఇవ్వడం కూడా ఇబ్బందికర పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం మమ్మల్ని ఆదేశించిన దాని ప్రకారం మేము ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా మేము సరుకులు ఇస్తున్నామండి. మా డీలర్లో కూడా అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళని వీళ్ళని హెల్ప్ తీసుకుని వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని, వాళ్ళ దగ్గర పనిచేసే వర్కర్లకి డబ్బులు ఇచ్చి, ప్రత్యేకంగా డబ్బులు ఇచ్చి వాళ్ళని పంపించి ఆ డోర్ డెలివరీ చేస్తున్నామండి. దానికి కూడా మాకు అదనంగా ఖర్చు అవుతుంది. ఇవన్నీ చేయడానికి మాకు ఇదివరకు ఏ రూపాయి ఒక ఒక కేజీకి ఒక రూపాయి కమిషన్, అంటే వంద క్వింటాల బియ్యం ఎవరైతే సప్లై చేస్తున్నారో ఆ డీలర్కి పదివేల రూపాయలు మాత్రమే ప్రభుత్వం నుంచి రూపాయి చొప్పున మాకు వస్తుందండి. అది కాక గన్ని వస్తుందండి. అంటే ఒక వంద క్వింటాల బియ్యం ఉన్నవాడికి పదివేల రూపాయలు కమిషను, అదేవిధంగా గన్ని అది మార్కెట్లో ఒక రోజు ఇరవై రూపాయలు ఉంటుంది, ఒక రోజు పదిహేడు రూపాయలు ఉంటుంది. ఆ లెక్కను లెక్క వేసుకున్నా సరే మూడు వేల రూపాయలు గన్ని, ఇది ఒక పదివేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు వస్తుంది. ఈ పదమూడు వేల రూపాయలు వచ్చిన డీలరు డోర్ డెలివరీకి రెండు మూడు వేల రూపాయలు డోర్ డెలివరీకి, అదేవిధంగా షాపు నిర్వహించుకునే సమయంలో షాపు రెంట్ బయట రెంట్కి తీసుకుని షాపు నిర్వహిస్తున్నాము. ఆ షాపుకు కూడా రెంట్ కూడా సుమారుగా పట్టణ ప్రాంతాల్లో అయితే ఐదు వేలు, నాలుగు వేలు అలా ప్రదేశాన్ని బట్టి ఆ ఏరియాని బట్టి రెంటలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని పల్లెటూరులో అయితే రెండు వేలకి మూడు వేలకి కూడా కట్టి అద్దెలు కట్టుకుని, మేమే అద్దెలు కట్టుకుని షాపు నిర్వహించుకుంటూ కరెంటు బిల్లు కట్టుకుంటూ షాపు నిర్వహించుకునేటప్పటికి మా వరకు వచ్చేటప్పటికి మా కుటుంబ పోషణకు కూడా సరిపోనప్పటికీ కూడా ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనలు దాటకూడదనే ఉద్దేశంతో మేము సక్రమంగానే పంపిణీ చేస్తున్నామని తెలియపరచడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసాం. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుని మా కమిషన్ పెంచడం లాంటివి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు నెలంతా రేషన్ షాప్ అంటున్నారు. నెలంతా రేషన్ షాప్ అనేటప్పటికి మేము దాని మీద ఎక్కువ సమయం ఉంటాము, ఉండడానికి కాదు, దానికి సంబంధించి దానికి తగ్గట్టుగా మా కమిషన్ పెంచి మా జీవనోపాధి కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా మీ ద్వారా వేడుకుంటున్నాం మేము.
మా డీలర్ సహోదరులకు, అలాగే ఈరోజు మరి మేము పిలవగానే వచ్చినటువంటి పత్రికా విలేకరు సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే ఒక మీడియా ఛానల్లో వచ్చినటువంటి వార్త మరి మమ్మల్ని ప్రతి డీలర్ కుటుంబాన్ని కూడా కలిసివేయడం జరిగింది. అదేంటంటే ఈ డీలర్స్ ఒక షాడో ఎమ్మెల్యే అని లేదా ఎమ్మెల్యే అని రకరకాల పేర్లు పెట్టి పిలుస్తూ మమ్మల్ని దాన్ని వేదికగా చేస్తూ ఈ యొక్క ఈ డీలర్ వ్యవస్థని దుయ్యబట్టడం జరిగింది. అది చాలా మరి దురదృష్టకరం. ఎందుచేతనంటే సుమారు మూడున్నర సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి డీలర్ వ్యవస్థనే రద్దు చేస్తూ మరి జగన్ తీసుకున్న నిర్ణయం కారణంగా మరి ఎండియు వ్యవస్థ రావడం, ఇంటింటికి డీలర్ అని చెప్పి పంపిణీ అని చెప్పేసి వెహికల్స్ మీద తీసుకెళ్ళి ఏదో ఒక మూల పెట్టి ఇవ్వడం, దాని మీద మళ్ళీ రివర్స్ వచ్చిన తర్వాత ప్రజల్లో రివర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే డీలర్ వ్యవస్థని మళ్ళీ డీలర్లకు అప్పచెప్పినప్పటి నుంచి సుమారు ఇది మూడో నెల. ఈ మూడు నెలల నుంచి కూడా వ్యవస్థ వచ్చిందని చెప్పేసి ప్రతి డీలర్ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కమిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా కమిషన్ ఎంత, ఒక కింటాకు వచ్చి ఒక కేజీకి రూపాయి. ఇందులో ముప్పై క్వింటాల్స్ డీలర్స్ ఉన్నారు, నలభై క్వింటాల్స్ డీలర్స్ ఉన్నారు. యావరేజ్ అందరికీ కూడా నలభై క్వింటాల్స్ మాత్రం ఒక డీలర్కి వచ్చేది. అంటే ఇంచుమించు ఒక గన్నీ బ్యాగ్తో కలిపి ఇందాక మా డీలర్ గారు చెప్పినట్టు ఏడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు వచ్చే డీలర్స్ ఉన్నారు. అయితే ఈ కొత్త ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది, మళ్ళీ ఈ బెడ్ రైడర్స్ ఎవరైతే ఉన్నారో అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డోర్ డెలివరీ చేయమన్నారు. మాకు ఇచ్చిన టైము పదిహేను రోజులు, మళ్ళీ అదనంగా ఇంకొక ఆరు రోజులు ఈ వికలాంగుల కోసం ఈ బెడ్ రైడర్స్ కోసం డిస్ట్రిబ్యూషన్. అయితే దీన్ని ఇంత మేము చాకచక్యంగా కఠోర దీక్షతో, ఎందుకంటే ఎటువంటి అవకతవకలు లేకుండా మళ్ళీ వస్తే మళ్ళీ ఏమవుద్దో వ్యవస్థ అని చెప్పేసి మేము ఒక్కళ్ళు కూడా మా కమిషన్ కూడా ఆశపడుకోకుండా మేము పనిచేయడం జరుగుతుంది. అయితే ఈ మీడియా కథనాలు ఎలా ఉన్నాయంటే, ఈ మేమేదో మాకు ఎమ్మెల్యేతో టైఅప్ ఉన్నట్టు, మాకు అండగా ఎమ్మెల్యే ఉన్నట్టు, మరి రాయడం జరిగింది ఈ వీడియోలో. అయితే మాకు ఈ మూడు నెలల నుంచి కూడా ఒక డీటీ, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్ఐ వీళ్ళందరూ కూడా ఇన్స్పెక్షన్, ప్రతి గ్రామంలో విఆర్ఓ ఇన్స్పెక్షన్, పంపిణీ సక్రమంగా జరుగుతుందా లేదా, ఈ రకంగా ఇన్ని బందోబస్తుల్లో మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ బియ్యం ఏదైతే మొదటి నుంచి ఒక నానుడు ఉంది, కోటా బియ్యం ఇంచుమించు ఒక నైంటీ పర్సెంట్ తినరు. తిన్నప్పుడు ఏం చేస్తారు, వాళ్లే పట్టుకెళ్ళి అలా రేషన్ షాప్ నుంచి బయటకు రాగానే ఒక వెహికల్ రెడీగా ఉంటుంది, మోటార్ సైకిల్. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు, వీళ్ళు పట్టుకెళ్ళటం వాళ్ళకి ఇచ్చేయడం. మూట ఎన్ని కేజీలు, పది కేజీలు, వాడు ఎంత ఇస్తున్నాడో తెలీదు, వంద ఇవ్వచ్చు, యాభై ఇవ్వచ్చు, రెండు వందలు ఇవ్వచ్చు, మూడు వందలు ఇవ్వచ్చు. కార్డుదారుడు తీసుకెళ్ళి అమ్మేస్తున్నాడు. అమ్మేస్తే దాన్ని ఏం చేస్తున్నాడు, వాడు సైకిల్ వాడు తీసుకెళ్ళి వాడు ఎక్కడో ఇచ్చుకుంటున్నాడు. అది మొత్తం మీద ఇక్కడి నుంచే కాదు, బయట నుంచి ఖమ్మం నుంచి ఇటే వస్తాయి. కాకినాడ వేదిక అన్నారు, కాకినాడ వేదిక అంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఇటు తెలంగాణ నుంచి ఇటే వేదిక, హైదరాబాద్ నుంచి ఇటే వేదిక, రాయి విజయవాడ నుంచి ఇటే వేదిక, ఈ కడప నుంచి కూడా ఇటే వేదిక. ఇవన్నీ ఏదో ఒకటి దొరకడం, ఇక్కడ ఇక్కడే పట్టుకోవడం, ఈ మధ్యదారులు ఎక్కడ పట్టుకున్నా ఆ లోకల్ డీలర్లే, అది ఎక్కడ దొరికితే అక్కడ డీలర్ల మీద ఈ ఈ నింద రావడం. అలాగే మరి వ్యవస్థ అంతా కూడా నడుస్తూ ఉంది. అయితే ఏంటంటే ఇది ఏదైతే మనం ఒక రాయాలనుకున్నప్పుడు క్షుణ్ణంగా పరిశీలించి అది ఏం జరుగుతుంది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలుసుకుని రాస్తే మంచిది. ఏ ఇప్పుడు మీరు ఒకటి నుంచి ఐదో తారీఖు వరకు ఈ తాడేపల్లిగూడెం తణుకెళ్ళి దారిలో ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు ఉంటే ఒక వంద నుంచి మూడు వందల మోటార్ సైకిళ్ళు ఉంటాయి. ఒక్కొక్క మోటార్ సైకిల్కి నాలుగు క్వింటాలు వెళ్తుంది సరుకు. ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయో అబ్జర్వ్ చేసుకోవాలి. దీనికి మా తరఫున ఎమ్మెల్యే ఉన్నారనటం ఇది చాలా తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక షాడో ఎమ్మెల్యే అని, మరి ఆ షాడో ఎమ్మెల్యే ఎవరో మాకు తెలీదు. మాకు అందరూ ఉన్నది మాకు రెవెన్యూ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మా వెనుకుంది. మమ్మల్ని ప్రతి క్షణం మానిటరింగ్ చేస్తూ ఈ రోజు కూడా మా ఫోన్లు తీస్తే అన్నీ అవే మెసేజ్లు. ప్రతిరోజు ఎంతమందికి ఇస్తున్నారు, పొద్దున్న ఆరు గంటలకు షాప్ తీయాలి, ఆఫీసు కనీసం ఒక షాప్ అన్నా మేము ఓపెన్ చేసి తంప వేయించుకోవాలి. ఆ రకంగా మా యొక్క డిస్ట్రిబ్యూషన్ పని విధానం తీయకపోతే ఎందుకు తీయలేదని మళ్ళీ అరగంటలో మాకు ఫోను.